రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel మీద ముఖంలో రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పోయినాయి, కోలార్ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పోయినాయి తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ ముప్పై కేజీల బాక్సు, అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే టాప్ రేట్ చూస్తే మూడు వందల రూపాయలు అమ్మకాలు జరిగాయి. ఎక్కువగా అమ్మకాలు చూస్తే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ మూడు వందల రూపాయలు అనేది మార్కెట్లో ఒకలా ఒక మండి రెండు మండీలు వేశారు. మిగతా అంతా రెండు వందల డెబ్బై లోపలే అంత అమ్మకాలు. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా మాట్లాడుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు సూపర్ టాప్ చేశారు. ఇక్కడ కూడా అంతే, ఒక మండి రెండు మండీలు అమ్మకాలు అనేవి జరిగితే టాప్ రేట్ నూట యాభై రూపాయలు. మిగతా అంతా యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు అమ్మకాలు జరిగాయి. ఇక మదనపల్లి టమాటా మార్కెట్లో ఇక నుండి no live videos, no live stock videos అనేటివి ఉండవు. అలాగే ఈ వీడియోని సరే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.